శ్రీకాకుళం జిల్లాలో వంశధార ప్రాజెక్ట్ కుడికాలు పరిధిలో గల పలాస నియోజకవర్గ డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి పలాస కాసిబుగ పట్టణంలోని వంశధార ప్రాజెక్టు కార్యాలయంలో చేపట్టిన ఎన్నికల్లో పలాస నీటి సంఘ అధ్యక్షులుగా గొనప నిరంజన్ ఉపాధ్యక్షులుగా అట్టాడ జగన్నాథంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఎన్నికల్లో పలాస నందిగాం సంత బొమ్మాలి వజ్రపకొతురు మండలాల నీటి సంఘ అధ్యక్షులు తారకేశ్వరరావు దువ్వాడ అప్పారావు సిస్టు మురళి దాసరి దశరథ కవిటి విశ్వనాథంలతో పాటు ఎనభై నాలుగు మంది టీసీలు పాల్గొన్నారు ఎన్నికలను ఎంవీ రమణ బి సత్యనారాయణ రాజశేఖరరావు రాష్ట్ర చైర్మన్ వజ్రా బాబురావు గాలి కృష్ణ లోడగల కామేశ్ పలువురు రైతులు పాల్గొన్నారు విజయం సాధించిన పాలక అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా గొనప నిరంజన్ అట్టాడ జగన్నాథంలు మాట్లాడుతూ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష జోక్యం చేసుకోవడంతో ఈ ఏడాది ఖరీఫ్లో సాగునీరు అందుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది రైతు ప్రభుత్వం అన్నారు గత ఐదేళ్లుగా సాగునీటి ప్రాజెక్టుల అభివృద్ధికి నోచుకోలేదని వంశధార నీరు శివారు భూములకు అందివ్వలేదన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే సాగునీరు అందిందన్నారు నేడు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించి ప్రాజెక్టులను అభివృద్దికి తోడ్పాటు అందించిన ఘనత చంద్రబాబుదే అన్నారు తమపై ఎంతో నమ్మకంతో ఎన్నికలు గెలిపించిన రైతు సోదరుల కష్టాలు తీరుస్తామని హామీ ఇచ్చారు ఇది రెండు మన జరిగిన మీట్ సంఘ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు పర్సెంట్ గెలిచింది మన ప్రాంతంలో నూటికి నూరు పర్సెంట్ ఇక్కడ గెలవడం జరిగింది ఇక్కడ ఏడుగురు సంఘ అధ్యక్షులు మన ప్రాంతానికి సంబంధించి మన డీసీ సంబంధించి ఏడుగురు అధ్యక్షులకు ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు ఏడుగురు కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ జనసేన పార్టీ తరఫున అంటే కూటమిదే నేను విజయం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిందో ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు చెప్పారో అదే చేశారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే వంశ ద్వారా సిరీసమ్మ నాయకత్వంలో ఈ ప్రాంతానికి నీరు అందిస్తామని చెప్పారు ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు అనే నినాదంతో ముందుకొచ్చారు ప్రతి ఉద్దేశంతో చేద్దేశంతో ఉన్న జంగిల్ క్రీడ కూడా చేసి మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో శిరీస గారి నాయకత్వంలో ఆ జంగిల్ సంస్థ కూడా చేసి ఈ ప్రాంత రైతులందరూ ఎగు రైతులకు దిగువ రైతులకు అందరూ తైలాండ్ వరకు అందరికి కూడా నీరు అందించే కార్యక్రమాలు చేపట్టారు ఈ సంవత్సరం అంత వేగంగా మన ప్రాంతానికి నీరు రాలేదు ఆ రోజు శివాజీ గారి నాయకత్వంలో మనకి ఏ టెన్సెన్స్ అంటే సకాలంలో వాటర్ అందించే కార్యక్రమం చేపట్టారు ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం లో మన ప్రాంతానికి చెందిన మంత్రి ఉన్నప్పటికి కూడా కనీసం జంగ్ చేయలేదు కదా కనీసం చొక్క నీరు కూడా మన ప్రాంతానికి అందించలేదు ఈ ప్రాంతం ఏమవుతుందో ఆయనకు అక్కర్లేదు ఎప్పుడూ పైరు వీలు చేసుకోవడం గడ్డలు కప్పుకోవడం గావులు కప్పుకోవడం కొండలు తీసేయడం కంకరలు తవ్వేయడం ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆయన ముందుకు వెళ్ళాడు ఇంకే అనేక రకాలైన అన్కాన్షియస్ కార్యక్రమాలు కూడా చేయడానికి ముందుకు వెళ్ళాడు తప్పించుకొని ఏది కూడా ఒక పద్ధతైన కార్యక్రమం చేయలేదు కానీ మన ప్రభుత్వం మాత్రం రైతుకు అండగా ఉండాలి రైతుకు భరోసా ఇవ్వాలి రైతుకు ఓదార్చాలి రైతు నీరు రైతు చేతుకు నీరు ఇవ్వాలి నిరుద్యోగమైన యువతకు ఉపాధి ఇవ్వాలి అన్న ఆలోచనతో మన సిరీసమ్మ అటు రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు లోకేషు అలాగే పవన్ కళ్యాణ్ అనేక మందికి తో కలిసి అనేక రకాలైన కార్యక్రమాలు చేసి మన ప్రాంతానికి ఏం చేయాలో అవి కోరుచారు మొన్నే ఎన్ఆర్జీ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కూడా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు ఇచ్చారు ప్రతి గ్రామానికి కూడా ట్రైన్లు ఇచ్చారు అనేక రకాలైన కార్యక్రమాలు చేశారు ఇవన్నీ కూడా ఆమె నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంది ఆమె నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా ఇప్పుడు ససత్యామలగా ఉంది ఆమె నాయకత్వంలో ఇక్కడ రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు నీటి సంఘ ఎన్నికల్లో కూడా శత శాతం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు విజయం సాధించడానికి ఆమె నాయకత్వమే కారణం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం శ్రీ వెంకన్న స్వామి దయతో శిరీషమ్మ ఆశీస్సులతో అచ్చెన్నాయుడు గారు సలహాతో ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీకి ఎన్నికైనందుకు ఏడు టీసీ ఏడు క్వెసిడెంట్లకు ఎనభై నాలుగు మంది టీసీ టీసీలకు అలాగే ఇక్కడి నుంచి భావనపాడు అల్తాడ వరకు గల రైతులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారి ఆలోచన ఆలోచనలు ఒమ్ము కాకుండా ప్రతి ఒక్క పని నేను సమర్థవంతంగా అందరి నాయకులకి అలాగే ఈ నీటి సంఘ అధ్యక్షులకి కలిపి వెళ్ళి మనస్ఫూర్తిగా పనిచేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను ఈ పదవి రావడానికి ముఖ్య కారణం వెంకన్న చౌదరి గారు అతను నా పని గతంలో వజ్రబాబురావు గారు ఈ పని నాకు అప్పచెప్పడం జరిగింది ఆ పనిలో బాగా కష్టపడ్డానని చెప్పేసి వెంకన్న చౌదరి గారు గుర్తించి అప్పుడు సన్మానం చేశారు ఆ సన్మానంతో రైతులందరూ కూడా అది గమనించి నిరంజనకే మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఇవ్వాలని చెప్పి పట్టుదలతో నాకు ఈ ఇచ్చారు సిరీసమ్మ గారు మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది దీనికి అంగీకరించిన అచ్చినాడు గారు కూడా దీన్ని అతనికే పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మా మండల పార్టీ ప్రెసిడెంట్ అలాగే కొత్తగా అవుతున్న బిండి సురేష్ గారు శిశిభూషణ్ గారు అలాగే చాలా మోహన్ రావు గారు బట్ట నాగరాజు గారు దీని అందరికీ ముఖ్యంగా టీసీ మెంబరు మాది అయినప్పటికీ కూడా చిన్నగడంలో నాకు టీసీ మెంబర్గా వేయించి అతను అభిమానం చాటుకున్నారు అలాగే పలాస నాయకులు కొన్ని పేర్లు గుర్తురావడం లేదు వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అలాగే నాకు భవిష్యత్తులో ఉత్తమ నీటి సంఘంతో పాటు ఉత్తమ డిస్ట్రిబ్యూటర్ కమిటీ తెచ్చుకోవడానికి నా మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తాననేసి తెలియజేస్తున్నాను జై శిరీషమ్మ ఉత్సాహనిచ్చినటువంటి కార్యక్రమం రాష్ట్ర ఆదేశాల మేరకు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల మద్దతు ఈరోజు ఘన విజయం సాధించినటువంటి నీటి సంఘాల పలాస నియోజకవర్గానికి సంబంధించి అలాగే టెక్కల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ కలిపిగోరి సంబంధించినటువంటి ఎనభై నాలుగు టీసీలు పలాస మండలం పలాస మున్సిపాలిటీ అలాగే టెక్కల నుంచి సంతబొమ్మాలి అలాగే ఇక్కడ ఉన్నటువంటి నందిగా మండలానికి సంబంధించినటువంటి ఎనభై నాలుగు మంది టీసీలకి ఏడుగురు అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది ఆ ఏడుగురు అధ్యక్షులు కూడాను ఈరోజు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్ష ఉపాధ్యక్షులు ఎన్నుకోవడం జరిగినటువంటి సందర్భం ఇది మరి నేను వజ్రపోత్తూరు మండలానికి సంబంధించి చాలా కాలం తర్వాత డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా మా మండలానికి ఇవ్వడం అనేది ఇక్కడ శాసన సభ్యులైనటువంటి అనేటువంటి గౌతి గారి ఆదేశాల మేరకు మరి మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారి మేరకు మా మండలానికి ఈ విధమైనటువంటి ఉన్నత పదవిని ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకంగా భావిస్తూ ఈ పదవిలో ఉన్నటువంటి తెచ్చుకోవడం ఎంతదో పదవి బాధ్యతను పెంచుతుంది అందానికి నేను కొనప నిరంజన్ గారికి కానీ అంతర్పాటు సంఘం నుంచి ఎన్నికైనటువంటి అధ్యక్షుడు ఈరోజు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు అలాగే మర్రిపాడు సంఘం నుంచి ఎన్నికైనటువంటి అట్లాడు జగన్నాథ్ గారు ఈరోజు ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు వాళ్ళిద్దరితో పాటుగాను అధ్యక్షులకు టీసీలకి నేను తెలియజేస్తున్నది మేము కోరుకున్నది ఏంటంటే ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం కూడా శివారభూమి వరకు నీరు అందించే కార్యక్రమంలో మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించే బాధ్యత బాధ్యతలు తీసుకొని ఈ పదవులకి మరొకసారి మీరు అంకిత భావంతో పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాను వజ్రపోతురు మండలం తరఫున మరొకసారి గొనప నిరంజన్ గారి పనితీరుని బట్టి గుణప నిరంజన్ గారి చేసినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్నాడు చెప్పాలి అతను కొన్ని రోజులుగా వంశధార మొన్న కూడా శిరీష గారు అచ్చెన్నాయుడు గారు వజ్రబాబురావు గారు ఆధ్వర్యంలో మా భజ్రపొత్తు చివరి వంశధార రావడానికి కారణంలో అతని సొంత స్వయం కృషి అనేది గొనపు నిరంజనకు ఉంది ఆ చొరవతోనే రైతులందరూ కూడా ఏక మద్దతుగా ఈ రోజు గొనపు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షులుగా ఇవ్వడం చాలా హర్షదాయకమైనటువంటిది ప్రభుత్వానికి కూడా నేను ఒకే ఒక విలువ తెలియజేసుకుంటున్నాను వైసీపీ గవర్నమెంట్ లో ఈ రోజు కనీసం నామినేషన్ లేయడానికి కూడా నీటి సంఘాలకు రాలేదంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మంత్రి అప్పలరాజు గారి పనితీరు బట్టి సిగ్గు చేటుతోనే ఎన్నికలకు రాలేదని నేను తెలియజేస్తున్నాను ఏ ఎన్నికలకి మీరు రాలేరు ఆంధ్ర రాష్ట్రం పసుమయంగా మారుతుంది ఇక్కడ సిరీస్ అమ్మ కొంచుకోటగా నిలుస్తుందని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని ఆశిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మొన్న జరిగినటువంటి వంశధార ఎన్నికల్లో బీజేపీ కలిపి ఉమ్మడిగా నూటికి నూరు శాతం జరిగింది దాని ప్రక్రియలో భాగంగా ఈ రోజు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నికల్లో మరి వషత్తూరు మండలానికి రెట్టపాటు చెందినటువంటి కొనప నిరంజన్ గారిని డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రైతులకు స్వర్ణయోగం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ స్థానిక మంత్రి కనీసం రైతుల కోసం కానీ రైతు బాగో కోసం కానీ పట్టించుకునే పరిస్థితి కానీ ఏ పాపాన లేదు కాబట్టి శిరీషమ్మ ఏ రోజైతే గౌరవ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారో ఆనాటి నుండి ఏదైనా సరే రైతులు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది రైతులు బాగుంటే మనం బాగుంటామని ఒక సంకల్పంతో ప్రతి చేతికి నీరు ప్రతి చేతికి పని అనే సంకల్పంతో ఆవిడ ఏదైతే ఎక్కడ కనితూరు నుండి చివరి టైల్యాండ్ వరకు జంగిల్ క్లియరెన్స్ చేసి ఎలాగైనా సరే ఈ ప్రాంతం అంతా సస్ సస్యశ్యావనం చేయాలని అనుకున్నారో అదేవిధంగా ఈరోజు పంటలు కూడా దశకి మూర్పు అమ్మే పరిస్థితికి వచ్చాయి రైతులందరూ సస్యశ్యామనంగా ఉన్నారు కాబట్టి ఏదైతే ఈ నీటి సంఘాల్లో ఎన్నికయ్యారో వీళ్ళందరూ కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు భవిష్యత్తులో అందరూ కూడా చక్కగా ఈ వంశధారపై పూర్తి అవగాహన ఉంచుకొని చక్కగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు